ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి, అంటే నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి ఫ్యామిలీ సర్వే నిర్వహించనుంది. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే రెండు వేల ఇరవై ఐదు పేరుతో అధికారులు ప్రతి గడపకు వెళ్లి వివరాలు సేకరిస్తారు. వ్యక్తిగత, కుటుంబ స్థాయి వివరాలు అన్నీ ఒకే చోట అందుబాటులో ఉండేలా ఈ సర్వే నిర్వహిస్తారు. ప్రభుత్వ పథకాలు సరైన అర్హులకు చేరడంతో పాటు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్స్ జారీకి ఈ సర్వే చేస్తున్నట్టు ప్రభుత్వం వెల్లడించింది. అలాగే ప్రభుత్వ పథకాలన్నిటికీ ఈ డేటానే ఇక నుంచి ఆధారంగానే తీసుకోబోతున్నారు. దీంతో ఈ సర్వేలో వివరాలు నమోదు చేసుకోవడం ప్రతి ఒక్కరికి కీలకమని చెప్పొచ్చు. సర్వే ఎలా చేస్తారు? ఈ సర్వే కోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేక మొబైల్ యాప్ తయారు చేసింది. ఈ యాప్ ద్వారా అధికారులు ఇంటింటికి వెళ్లి వివరాలు నమోదు చేయనున్నారు. వంద శాతం ఈకేవైసీ ఆధారంగా చేయనున్నారు. అలాగే వ్యక్తిగత వివరాలతో పాటు కుటుంబ స్థాయి వివరాలు సేకరించనున్నారు. ఆధార్, మొబైల్, విద్య, ఉపాధి, ఆదాయం, వస్తువులు, ఉపాధి, ఆదాయం, ఆస్తులు, గృహ వివరాలు, సామాజిక కుటుంబ మ్యాపింగ్ సమాచారం సేకరించనున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. డిసెంబర్ పదహైదు నుంచి జనవరి పన్నెండు వరకు ఈ సర్వే చేపట్టనున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్లి యాప్ ద్వారా వివరాలు సేకరించనున్నారు. కుటుంబ ఆర్థిక, సామాజిక పరిస్థితి తెలుసుకున్నారు. విద్య, ఉద్యోగ వివరాలు సేకరిస్తారు. అర్హుల లబ్ధిదారులను ప్రభుత్వ పథకాలు ఇచ్చేందుకు ఈ వివరాలు ప్రభుత్వానికి ఉపయోగపడతాయి. ఈ సర్వే ద్వారా పథకాల అనర్హులను కూడా గుర్తించేందుకు వీలుపడుతుంది. కొంతమంది అర్హత లేకపోయినా ప్రభుత్వ పథకాలు పొందుతున్నారు. ఉచిత వంట గ్యాస్, అన్నదాత సుఖీభవ, పెన్షన్లు, తల్లికి వందనం వంటి పథకాలలో చాలామంది అనర్హులుగా ఉన్నట్లు ప్రభుత్వం అనుమానపడుతుంది.